నమస్కారం. విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ ఇవాళ అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన వాళ్ళు కాబట్టి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒకసారి మనం ఆకలింపు చేసుకుంటే మొదటి నుంచి కూడా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏమేమి చేయగలిగినాం, గత ప్రభుత్వం కంటే భిన్నంగా ఏమేమి సాధించగలిగినాం అనేది ఒకసారి రివ్యూ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. పింఛన్ స్టార్టింగ్ నుంచి జగన్మోహన్ రెడ్డి ఎంత ఇస్తున్నాడు, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఎంత ఇవ్వగలుగుతుంది, ఎంత పెంచి ఇవ్వగలుగుతున్నాం అనేది మనం విశ్లేషించుకుంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే తల్లి వందనం స్కీమ్ కింద జగన్మోహన్ రెడ్డి అంతకుముందు ఒక విద్యార్థికి మాత్రమే ఇస్తుండేవాడు. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఇవ్వగలుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి మెరుగైన పాలన అందిస్తున్నారా లేదా సార్, మీరు చెప్పాలా? అలాగే ఇవాళ అన్నదాత సుఖీభవ పథకం కింద మనకు వస్తున్నది 20,000, అది 3 విడతలుగా వస్తుంది. ఇందులో కేంద్ర వాటా ఎంత తెలుసా? కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది 6,000. గతంలో కూడా కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది. దానికి జగన్మోహన్ రెడ్డి ఎంత ఎగేసేవాడు? 7,500 ఎగేసేవాడు. ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎంత ఎగేస్తుంది? 14,000 ఎగేస్తుంది. అంటే కేంద్రం వాటా 6,000, మన వాటా 14,000 వేసి 20,000, అది 3 విడతలుగా వస్తుంది. మరి మెరుగైన సంక్షేమ పథకాలు ఇవ్వగలుగుతున్నారా లేదా? అలాగే ఈ నెల 15వ తేదీ నుంచి సూపర్ 6 లో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కల్పించే ఉద్దేశంతో ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా వాళ్ళకి ప్రయాణం కల్పించే పథకం కూడా స్టార్ట్ చేయబోతున్నారు. దీపం పథకం కింద సిలిండర్లు ఇస్తున్నారా లేదా? అలాగే ఇవాళ మనం గమనించినట్లయితే మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు కూడా ఇంటర్మీడియట్ అడ్మిషన్స్ చాలా తక్కువ స్థాయిలో ఉండేవి ప్రభుత్వ కళాశాలల్లో. ప్రభుత్వ కళాశాలలు నిర్దేశించబడిందే పేద విద్యార్థుల కోసం. అక్కడ మిడ్ డే మీల్స్ క్యాన్సిల్ చేయడము, వాళ్ళకి ఇవ్వాల్సిన పాఠ్య పుస్తకాలన్నింటినీ ఫ్రీగా ఇవ్వాల్సిన వాటిని క్యాన్సిల్ చేయడము, ఆ బడ్జెట్ అంతా ప్రమోషన్లకు, అడ్వర్టైజ్మెంట్లకు ఖర్చు పెట్టి పేద విద్యార్థుల నోట్లో మట్టి కొడితే ఇవాళ ఎంతో విద్వత్తు ఉన్నటువంటి మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు చేసిన ప్రక్షాళనల మూలంగా వాళ్ళకి మిడ్ డే మీల్ స్టార్ట్ చేయడం, వాళ్ళకి పుస్తకాలు ఉచితంగా ఇవ్వడం, వీటన్నిటి మూలంగా ప్రభుత్వ కళాశాలల్లో 26,000 మంది విద్యార్థులు అదనంగా చేరడం జరిగింది గతంలో కంటే కూడా. ఇవాళ మనం ప్రతిదీ గమనించుకుంటూ వస్తే ప్రతి పథకంలో కూడా గతం కంటే మెరుగ్గా మనం సంక్షేమాన్ని అమలు చేయగలుగుతున్నాం. కానీ ఇది మనం ప్రజల్లోకి తీసుకోవడంలో ఫెయిల్ అవుతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వరల్డ్ క్లాస్ లీడర్. ఆయన ఏం చేయాలన్నా కూడా ప్రజలకు శాశ్వతమైన మేలు చేయాలన్న ఉద్దేశంతోనే మొదలు పెడుతూ ఉంటారు. ఆయన పనిచేస్తున్నది చాలా హై విజన్తో పనిచేస్తున్నాడు. ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నది పేదల పార్టీ. మన పార్టీలో ఉన్నంత అత్యధికులంతా పేదలు. ప్రతిదీ 100% విడమర్చి చెప్తే గానీ వాళ్ళ వరకు రీచ్ కాదు. కాబట్టి ఆయన విజన్ని మనం ప్రజలందరి దగ్గరికి, పేదలందరికీ తీసుకోవాలంటే నాయకులు ప్రముఖమైన భూమిక పోషించాల్సి వస్తుంది. ఇవాళ మనం రైతుల గురించి కూడా మనం చూస్తే మొదటి నుంచి కూడా వ్యవసాయంలో అన్యాయం అవుతున్నది ఎవరంటే రాయలసీమ రైతులు. మనం బాగా చూస్తే శ్రీశైలం డ్యాము ఇప్పుడున్న చోట కాదు ప్లాన్ చేసింది, దాన్ని సిద్ధవటం దగ్గర ఫస్ట్ ప్లాన్ చేశారు. దానికంటే ముందు మనం ప్రస్తావిస్తే మనం అనంతపురం పోతే హెచ్ఎల్సి కెనాల్లో నీళ్లు వస్తాయి. చూసినారు ఎవరన్నా? ఎక్కడి నుంచి వస్తాయి నీళ్లు? శ్రీశైలం నుంచి కాదు, ఎక్కడి నుంచి వస్తాయి? తుంగభద్ర నుంచి. తుంగభద్ర నుంచి అనంతపురంకి వచ్చే నీళ్లు కదిరికి ఎందుకు రాలేదు? తుంగభద్ర నుంచి అనంతపురంకి వచ్చే నీళ్లు చిత్తూరుకి ఎందుకు పోలేదు అంటే అప్పట్లో ఉన్న నాయకత్వం చైతన్యవంతంగా లేకపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడినప్పుడు మనము తుంగభద్ర డ్యామ్ అప్పుడు మన రాష్ట్రంలోనే కదా ఉండింది. తుంగభద్ర డ్యామ్ నుంచి మనము నీటిలో వాటా సరిగా కోరుకోకుండా విద్యుత్తులో వాటా కోరుకున్నారు అప్పటి నాయకులు. దానివల్ల మనం నష్టపోయినాం. అప్పుడు కూడా రాయలసీమ రైతాంగమే నష్టపోయింది. దాని తర్వాత కూడా సిద్ధవటంలో డ్యామ్ కడితే అది ఎత్తులో ఉంటుంది, మనందరికీ నీళ్లు వస్తాయి. అప్పుడు కూడా రాయలసీమ నాయకత్వం చైతన్యవంతంగా లేకపోవడం మూలంగా ఇతర ప్రాంతాల్లో వాళ్ళు బాగా తెలివిగా ఉండే దాన్ని కొంచెం పల్ల ప్రాంతంలో శ్రీశైలం డ్యామ్ నిర్మించినారు, మనకు నీళ్లు లేకుండా పోయినాయి. ఈ అన్యాయానికి మనం గురైనామనే తెలుగుదేశం పార్టీ గుర్తించి హెచ్ఎల్ మూలంగా ఇతర ప్రాంతాల్లో వాళ్ళు బాగా తెలివిగా ఉండే దాన్ని కొంచెం పల్ల ప్రాంతంలో శ్రీశైలం డ్యామ్ నిర్మించినారు, మనకు నీళ్లు లేకుండా పోయినాయి. ఈ అన్యాయానికి మనం గురైనామనే తెలుగుదేశం పార్టీ గుర్తించి హెచ్ఎల్సి కెనాల్ ఇప్పుడు మనకు హంద్రీనీవా కెనాల్స్ తవ్వించి మనకు నీళ్లు ఇస్తున్నారు. ఈ అన్యాయాన్ని ఇంకా సరిచేయాలనే ఉద్దేశంతోనే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల డ్యామ్ ఎత్తికెత్తుకున్నారు. గోదావరిలో మిగులు జలాలు ఏవైతే సముద్రంలో కలుస్తున్నాయో ఆ జలాల్ని రాయలసీమకు మళ్లించి బనకచర్ల డ్యామ్ కట్టించి రాయలసీమకు సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో ఆయన పనిచేస్తున్నారు. అటువంటి మహనీయుడు రాయలసీమలో పుట్టినందుకు మనందరికీ గర్వకారణం. ఆయన కోసం మనం చేయాల్సింది ఒకటే, ఆయన విజన్ని ఆయన ఒకరోజు బిర్యానీ పెట్టేసి తప్పట్లు కొట్టించుకుని పోవాలనుకునే వ్యక్తి కాదు. రైతులు ప్రతిరోజు పరమాన్నం వండుకొని తినాలని ఆలోచన చేసే వ్యక్తి. మనం రాయలసీమలో గమనిస్తే హార్టికల్చర్ పండ్ల తోటల పెంపకానికి బాగా మద్దతు తెలిపిన వ్యక్తి, ప్రోత్సహించిన వ్యక్తి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. మనం బాగా గమనిస్తే పశు పోషణ, ఈ మిల్క్ పాడి పరిశ్రమ అభివృద్ధి కృషి చేసిన వ్యక్తి కూడా ఆయనే. ఆయన పేదల పక్షాన పనిచేసుకుంటూ పోతున్నాడు, ఆయన పబ్లిసిటీ కోరుకోవడంలే. ఆయన ఏ ఉద్దేశంతో ఏ పని చేస్తున్నాడో మనం జనాల్ని కూడా తీసుకుపోవడంలే. ఇప్పుడు మనందరి బాధ్యత అది. ఏ ఉద్దేశంతో ఆయన ఏ పని మొదలు పెడుతున్నాడు, ఏ శాశ్వత అభివృద్ధిని ఆశించి ఆయన ఏ పని మొదలు పెడుతున్నాడో రైతులకి, పేదలకి మనం విడమర్చి చెప్పాల్సిన బాధ్యత ఉంది. అలాగే మన నియోజకవర్గానికి వస్తే ఇక్కడ కూడా బాధాకరమైన విషయం ఏంటంటే ఆయన ఎవరికి అర్థం కాడు. మన ఎమ్మెల్యే గారు ఆయన విజన్ చాలా హై లెవెల్లో ఉంటుంది. మనం ఇప్పుడున్న వాళ్ళందరం పేదలు, ఆయన విజన్ అర్థం కాదు. ఆయన మాకు టైం కేటాయించడం లేదు, మా కోసం పని చేయడం లేదు, మేము చెప్పింది వినడం లేదు, మా చిన్న చిన్న పంచాయతీలు తీర్చడం లేదు, మా చిన్న చిన్న కోరికలు తీర్చలేదని అందరూ నిష్ఠూరాలు పడుతుంటారు. ఆయన ఏ ఉద్దేశంతో ఏ పని చేస్తున్నాడో అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనకందరికీ ఉంటుంది. ఎందుకు ఉంది అనేది కూడా నేను చెప్తా. మొన్న ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టి విమర్శించినాడు, అయ్యా నువ్వు అప్పుడు ఓడిపోయినావు, 2004లో ఓడిపోయినావు, 2014లో ఓడిపోయినావు, 2019లో ఓడిపోయినావు అని చెప్పేసి. గెలిపే లక్ష్యం అయితే మన నియోజకవర్గంలో ఉన్న ప్రత్యేక పరిస్థితులు మీ అందరికీ తెలుసు. ఇక్కడ కమ్యూనిటీ పరంగా ఏ పార్టీకి చెందినటువంటి కమ్యూనిటీస్ అధిక సంఖ్యలో ఉన్నారో మీ అందరికీ తెలుసు. ఆయన వైసీపీ టికెట్ తీసుకుంటే ఈజీగా గెలిచి మినిస్టర్ అయిపోడా? ఇప్పటికి 3 సార్లు మినిస్టర్ అయింది. ఎందుకు పోలే ఆయన? ఎందుకు పోలే? మీ అందరి ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఆయన తెలుసు పల్లెల్లో పరిస్థితులు, పల్లెల్లో పేదలు ఏ విధంగా ఆత్మగౌరవం నిలబెట్టుకోలేక తలొంచుకునేసి బతుకుతున్నారు ఆయన తెలుసు. వాళ్ళను తలెత్తుకొని నిలబెట్టాలంటే వాళ్ళకు ప్రతినిధిగా నేను ఉండాలా, ఈ పార్టీకి నేనే ప్రతినిధిగా ఉంటూ వాళ్ళ ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలనే ఉద్దేశంతో మీ తరఫున ఆయన ఉన్నాడు. రాజకీయాల్లో గెలుపోవడం చూసి ఒక నాయకుడి సామర్థ్యాన్ని మనం అంచనా వేయడానికి లేదు. రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారు కూడా మొదటి ఎన్నికల్లో ఓడిపోయినారు. దాని అర్థం అది ఆయన ఓటమే, ప్రజల ఓటమే? ప్రజల ఓటమి. రాజకీయాల్లో గెలుపోవడం బట్టి ఒక నాయకుడు ఎప్పుడు అంచనా వేయడానికి లేదు. ఆయన కూడా ఒక విజన్తో, ఒక శాశ్వతమైన, నేను శాశ్వతం కాదు, ఎనిమిదేళ్ళు రాజకీయాల్లో ఉన్నాను, నాకు ఈ టర్మ్ వచ్చింది, గవర్నమెంట్ రూలింగ్ లో ఉంది, శాశ్వతమైన మేలు ఈ ఊరికి చేయాలని ఉద్దేశంతో ఆయన పనిచేస్తున్నాడు. ఆయన ఉద్దేశాన్ని కూడా మీరందరూ అర్థం చేసుకునేసి అందరికి విడమర్చి చెప్పి ఆయన కోఆపరేట్ చేసే విధంగా మనందరూ పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.